Preview, preview.
విచ్చేసిన వేదిక పైన ఉన్నటువంటి ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ అభిషేక్ బెంగళూరు హాస్పిటల్ వారికి, అదేవిధంగా అప్నా పెద్దలందరికీ, ఐఎంఏ ప్రెసిడెంట్ సెక్రటరీలకు సమయాభావం వల్ల పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం, ఇంత మదనపల్లి అప్నా ఐఎంఏ యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి ఈ కార్యక్రమానికి Private Hospitals and Nursing Homes Association All India President General Secretary గారికి, హెచ్ఎం ప్రసన్న గారికి, అన్వర్ అలీ సార్ గారికి, అదేవిధంగా మన IMA president secretaries Nandakishore sir, ఒక జి బోస్ సార్ గారికి, అదేవిధంగా doctor Karnataka Private Hospitals and Nursing Homes Association State President Doctor Shobha Prakash madam గారికి, అదేవిధంగా బిఎస్ ప్రసాద్ సార్కు, మన అప్నా జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ సార్ గారికి, జాయింట్ సెక్రటరీ అభిషేక్ గారికి, అదేవిధంగా శ్రీనాథ్ సార్ గారికి, మన VS Prasad sir Dean for CGP IMA headquarters, అదేవిధంగా మొన్నటి వరకు ఉన్న అప్నా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారికి, అదేవిధంగా ఇప్పుడు newly next year APPNA president elect Ramanamurthy sir గారికి, అదేవిధంగా మన immediate past president Madhusudan Sharma sir గారికి, అదేవిధంగా మన ట్రెజరరు గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా పెద్దలందరూ కూడా అప్నా సమస్యల గురించి చెప్పారు. ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఏ అసోసియేషన్కైనా కూడా మనం ఒక దగ్గరికి, ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా, ఒక పొలిటికల్ లీడర్ దగ్గరికి వెళ్ళినా సమస్య సాల్వ్ కావాలంటే ఖచ్చితంగా అది మనకి ఎంత బలం ఉంది, వీళ్ళకి చేస్తే మాకెంత ఉపయోగం ఉంటుంది అనేటటువంటి రెండు సూత్రాల పైనే ఈరోజు ఎవరైనా పనిచేస్తారు. కాబట్టి మొదటిది మన అప్నా మెంబర్షిప్ పెంచుకోవడం, రెండోది అప్నా కార్యక్రమాలకు ఎక్కువ మంది వచ్చే విధంగా ఇటువంటి ఒక 4 నెలకు 2 నెలలకు ఒకసారి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండడం అనేది అప్పుడు మాత్రమే వింటారు. ఎందుకంటే మన ఐఎంఏ అప్నా అనేది ఇండివిజువల్గా తీసుకుంటే ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి, ప్రభావితం చేయగలిగినటువంటి, ఫైనాన్షియల్గా, రాజకీయంగా ఏ గౌరవప్రదంగా చూసుకున్నా, మేధస్సు పరంగా చూసుకున్నా ఇంతమంది డాక్టర్లు మరి ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి వృత్తి సేవా సంఘం ఏదైనా ఉందంటే అది ఐఎంఏ మాత్రమే. కానీ ఇంత పెద్ద ఆర్గనైజేషను మనం ఇచ్చే రిప్రజెంటేషన్ కంటే ఆర్ఎంపీలు ఇచ్చే రిప్రజెంటేషన్కు ఈరోజు మరి పొలిటికల్ లీడర్లు విలువ ఇస్తున్నారంటే దానికి కారణం, ఏకైక కారణం వాళ్ళు మీటింగ్ పెడితే 100 మంది వస్తారు, 1000 మంది వస్తారు, వాళ్ళు కావాలంటే వస్తారంటే ఏకైక కారణం. కాబట్టి దయచేసి మనం మన మెంబర్షిప్ పెరగాలి, మన కార్యక్రమాలు పెరగాలి. అందుకనే సమస్యలు అనేటివి పెద్దవాళ్ళందరూ చెప్పారు కాబట్టి అప్నా సమస్యలను సాల్వ్ చేయడానికి ఖచ్చితంగా ఐఎంఏ అనేది ఒక పేరెంట్ బాడీ. ఆ పేరెంట్ బాడీలో అప్నా అనేది వాళ్ళ కుటుంబ సభ్యుల లెక్కన ఒక కుటుంబ సభ్యులు. కాబట్టి ఐఎంఏ గైడెన్స్లో, ఐఎంఏ సహాయ సహకారాలతో APNA Andhra Pradesh private hospitals and nursing homes అసోసియేషన్కి సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ప్రతి జిల్లాలో కూడా తిరిగి, ప్రతి యూనిట్లో కూడా తిరిగి అక్కడ మెంబర్షిప్ పెంచి అన్ని యూనిట్లకు కూడా వచ్చే 2 నెలల్లో పూర్తి టైం కేటాయించి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అప్నా యూనిట్లు మరి అప్నా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం. అదేవిధంగా వచ్చే 2 నెలలు అంటే ఇప్పటి నుంచి 4 నెలల లోపల అప్నా ఐఎంఏలో ఉండేటటువంటి 99 బ్రాంచీలతో పాటు ఇంకా ఇక్కడ అప్రూవల్ తీసుకున్న తర్వాత అప్నా స్టేట్ కమిటీలో ఇంకా కొన్ని కమిటీలు పెంచుకుని దాదాపు నా లెక్క ప్రకారం, నా విజన్ ప్రకారం అయితే 113 అప్నా నెలల లోపల ఈ 113 శాఖలకు కూడా కమిటీలు పూర్తి చేసి ఒక 1500 మందితో విజయవాడలో మనం ఒక అప్నా సదస్సును నిర్వహించి ఆ సదస్సు నుంచి మరి ఐఎంఏ కోఆర్డినేషన్తో అధికారులందరికీ కూడా మనం ఒత్తిడి చేసి వాళ్ళను మరి ఆ విధంగా మన సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయడం. అదేవిధంగా మన సమస్యలు చాలాసార్లు మన దగ్గర ఉండే వాళ్ళల్లో అవగాహన లేకపోవడం వల్ల వస్తుంటాయి. కాబట్టి ప్రతి జిల్లాలో కూడా జిల్లా స్థాయిలో ఒక ప్రతి ఈ 2-3 నెలల్లోనే జిల్లా స్థాయిలో ఆ జిల్లా ఎస్పీ, ఆ జిల్లాలో ఉండేటటువంటి ఒక జడ్జి, ఆ జిల్లా ఉండేటటువంటి కలెక్టరు, ఆ జిల్లాలో ఉండేటటువంటి మేజర్ ఈ కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే మనకు ఎక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళను ఈ విధంగా పబ్లిక్తో కలిపి ప్రతి యూనిట్లో కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళ వైపు నుంచి ఏ విధంగా ఉండాలి, మన వైపు నుంచి ఏ విధంగా ఉండాలి, ఒక చోట సమస్య వచ్చినప్పుడు డాక్టర్ది తప్పైతే ఖచ్చితంగా దానికి చర్య తీసుకోవాల్సిందే. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు ఆ పేషెంట్కి ఏదైనా అన్యాయం జరిగిందని వాళ్ళు భావించినప్పుడు రోడ్డు మీదకి రావడం కాకుండా అందరూ కలిసి కూర్చొని చర్చించి అన్ని రకాల న్యాయ పద్ధతుల ద్వారా ఏ విధంగా పోవచ్చు అనే దాన్ని అందుకే అవగాహన కల్పించి ఆ విధంగా.
Sir Sinnara Venkateswara sir, please మీరు ఒక్క నిమిషం కూర్చోండి సార్, తర్వాత మీ సన్మానం ఉంది సార్. అదేవిధంగా మరి ఈ విధంగా అవగాహన కల్పిస్తూ వెళ్ళి సమాజంలో ఉండేటటువంటి పోలీసులు కావచ్చు, విలేకరులు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, లేకపోతే పేషెంట్ల వైపు నుంచి కూడా అందరి వైపు నుంచి కూడా అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక కోఆర్డినేషన్తో మరి ముందుకెళ్తూ సమస్యలను మొదట తగ్గించేదానికి, తగ్గించిన ప్రయత్నం చేసినా ఇంకా వచ్చే సమస్యలను మరి అప్నా తరపున, డాక్టర్ల తరపున ఏ విధంగా న్యాయబద్ధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి దాన్ని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, కాబట్టి ఇంకా మిగతా చాలా ప్రణాళికలు ఉన్నాయి. ఇప్పటికే టైం కాలాతీతమైంది కాబట్టి తర్వాత వచ్చేటటువంటి జనరల్ బాడీ మీటింగ్లో మిగతా విషయాలన్నీ మాట్లాడుకొని ఈ రోజు నుంచి మరి ఈ ప్రయత్నంలో మా అప్నా కమిటీ, ఐఎంఏ సహాయ సహకారాలు పూర్తిగా ఇప్పటి వరకు ఏ విధంగా అందిస్తున్నారో ఆ విధంగా అందించాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ధన్యవాదాలు. సంవత్సరం ముందే ఎలక్ట్ను పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యేదానికి ఉంటుంది కాబట్టి అప్నా స్టేట్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినటువంటి డాక్టర్ రమణమూర్తి సార్ను, రమణమూర్తి సారు విజయవాడలో ఉంటారు కాబట్టి వారి మిగతా కార్యక్రమం సహాయ సహకారాలతో సార్ను సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అప్నాకు స్టేటు వైస్ ప్రెసిడెంట్స్ అంటే స్టేట్ను మామూలుగా అప్నా ఐఎంఏ దృష్టిలో 3 జోన్లుగా చేయడం జరుగుతుంది. డాక్టర్ పద్మావతి నాయుడు గారు జోన్ 2 నుంచి, జోన్ 1 నుంచి, డాక్టర్ వీరయ్య చౌదరి గారిని జోన్ 2 నుంచి, డాక్టర్ శ్రీనాథ్ సార్ గారిని జోన్ 3 నుంచి, వీళ్ళు ముగ్గురు కూడా అప్నా వైస్ ప్రెసిడెంట్స్గా ఈ వాళ్ళు ఎన్నిక కాబడినందుకు ఒక జాయింట్ సెక్రటరీ ఉంటారు. అప్నా జోన్ 1 నుంచి డాక్టర్ శ్రీ కిరణ్ గారు, జోన్ 2 నుంచి ఆళ్ళ ప్రశాంతి మేడం గారు, అదేవిధంగా జోన్ 3 నుంచి డాక్టర్ జనార్దన్ సార్ గారు తిరుపతి ఎన్నిక కాబడ్డారు. వాళ్ళందరూ మే అందరము కలిసి మరి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఇన్ఛార్జీలుగా ఏర్పాటు చేసుకొని అందరి కోఆర్డినేషన్తో ఉన్నటువంటి పెద్దలు, అప్నా పాస్ట్ ప్రెసిడెంట్స్, ప్రజెంట్ కార్యవర్గాన్ని అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళి అప్నా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.